తాత నమస్తే.
బస్.
ఎవరు మీది?
మాది ఇదే ఊరు.
పేరేం పేరు?
ముత్తయ్య.
ముత్తయ్య?
ఆసపల్లి ముత్తయ్య.
అవునా? ఏం చేస్తాను తాత నువ్వు?
నేను ఇటు పని మంచి ఉంటుంది ఆయన.
అంతేనా?
పని మంచి ఉంటుంది.
ఆహా, పాన మంచిగా ఉంటలేదా?
కాదు, లేదు అని.
నువ్వు ఇట్లున్నావు, మీ అప్పుడు మీ అంత వరకు మేము ఇంకా మన మంచాల నుంచి లేవమ్మా, నువ్వు గట్టిగా ఉన్నావు.
అబ్బో, అది అప్పుడు జొన్నలు బిడ్డే మాకు.
జొన్నలు బట్టి బలం, జొన్నలు బలం ఉన్నాయి.
జొన్నలు జొన్నలు, పెసలు, శనగలు, గోధుమలు అన్నీ తిన్నాను ఆయన.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఉంటాయి.
ఎన్ని ఉంటాయి?
అంటే 60 ఉంటాయి, 60, 70 ఉంటాయి.
70 దాకా ఉంటాయా? 70 సంవత్సరాలు ఎట్లున్నాడు చూడు.
బలం.
నీకు ఎంతమంది పిల్లలు తాత?
నాకా ఏడుగురు.
ఏడుగురా? తాత మంచి పనోడే, తాత వచ్చాడే. మరి నీకేమైనా లవర్లు ఉండేది అంతకుముందు? పెళ్ళి కాకముందు లవర్లు ఉన్నారా ఎవరన్నా?
ఉండే.
లవర్లు ఉండేనా? తాత ఎంతమంది ఉండే తాత లవర్లు?
ఉండే అప్పుడు ఇట్లా దండగాళ్ళు.
దండగలా?
అప్పుడు దండగాళ్ళు.
అంతేనా?
దొరుకుతాయి ఇట్లా. అయిందా పైసలు?
ఎప్పుడన్నా దొరికినావు నువ్వు మరి? ఎప్పుడన్నా దొరికి దండ కట్టినావా?
దొరకలేదు.
దొరకలేదా?
దొరకలేదు, తప్పించేది.
తప్పించారా?
పాపం గాడు ఎప్పుడు చేసిండు, గీడు ఎప్పుడు చేసిండు అదే.
మరి నువ్వు ఇప్పుడు అంటే మాకు ఓయో రూములు అవి ఉన్నాయి కదా తాత, ఇప్పుడు మరి అప్పుడు అమ్మాయిని కలుతందుకు ఎక్కడికి పోయేది మరి? గుప్పలలో పోయేదా?
అమ్మ.
వాళ్ళని కలుతందుకు, నీ లవర్ని కలుతందుకు వాళ్ళని
అమ్మ. ఇంకో వేరే ఉంటే ఇట్లా అనుకునేది. ఇట్లా ఇట్లా అడుగుతూ ఇట్లా.
సైకిల్ తీసుకునేదా? రసికుడివే మొత్తానికి. మరి ఎక్కడ కలిసేది? అంటే ఊరవతల కలిసేదా, వాళ్ళ ఇంట్లోకి పోయేదా?
ఆ ఇంట్లోనేమో గుణత్తురాలు ఇంట్లో
బయట మరి కొంచెం మంచిగా ఇంట్లోకి రమ్మనేది, లేదు బయటికి రమ్మనేది. తాత మామూలు తాత అట్లా ఫుడ్ అంటే తిన్నావు మరి, అట్లా అట్లా జరిగింది.
అప్పుడు జరిగిందంటే నువ్వు ఉన్నావా? పరిస్థితి ఉండదు. అట్ట అట్ట కనుక్కునేది.
అప్పుడు ఫోన్ లేవు,
దండి.
దండిగా ఇప్పుడు
ఏదేసి బయట బయట తగిడి బాగా అట్ట కొట్టేది.
ఏది మనీ లేదు మరి?
మా ఇల్లు ఇటు.
ఇటే ఉన్నదా?
ఇవన్నీ మాయి. మా వాడు.
మీ కొడుకా ఎట్లా?
పాలేడు పాలేడు.
పాలోడా? ఇంకా తాత వెనకటి ముచ్చట్లే ఏమన్నా మంచి ముచ్చట చెప్పరాదు?
ఎక్కడ దండగా లేవు పోసాను.
దండగా లేవా? సాటుకు దాచేది, సాటుకు దాచేది.
10 మంది పెడితే దండగాలు అయినాయట. 12 అయిందట అట్ట ఇప్పుడు పోయినోడు.
ఆ,
అప్పుడు కాలం మంచిది పోసింది.
అప్పుడే కాలం మంచిది అంటావు. ఇప్పుడు అంత గందరగోళం, ఆగం ఆగం.
బో బో.
మరి వెనకటి పాటలు ఏమైనా నచ్చదా నీకు? పాటలు ఏమైనా నచ్చా వెనకటి?
ఎందుకంటే పాటలు వస్తాయి.
ఆ, ఒక పాట పాడు మంచిది.
ఏం పాట?
నీకు నచ్చింది ఏదన్నా, నీకు ఇష్టమైన పాట, వెనకటి పాట నీకు ఇష్టమైన పాట ఉంటుంది కదా అట్లా.
ఏ పదాలు పాడుకునేది కలుపు పోయినా కదా ఆడరు అందరం.
ఏ పదాలు? పాడు, ఒక పాట పాడు, పాట పాడు ఒకటి.
ఏ పదాలు పోసేది
ఒకటి అట్లా మా కోసం.
ఇప్పుడు దమ్ము రోగం వస్తాయి నాకు, మస్తు మస్తు వస్తాయి.
దమ్ము రోగం ఉన్నదా? అయ్యో.
ఎందుకంటే ఆడవాళ్ళతో కలుపు పోయేది, మేము కలుపు తీసేది, గుబ్బిల పాడబడేది, ఏ మంచి మంచి కథలు పాడుకునేది.
అంతేనా?
ఇప్పుడు జ్ఞాపకం లేదు బిడ్డ భాష,
జ్ఞాపకం లేదా? ఇక 70 సంవత్సరాలు అంటే అప్పుడు ఏం జ్ఞాపకం ఉంటాయి అంత.
జ్ఞాపకం లేదు. అయ్యో మన దేవుడు బుట్ట
మాది బుట్టాయడం, బుట్టాయడమే. కోరుకొప్పుల వాళ్ళం. కోరుకొప్పుల సమ్మాయి తెలుసా?
ఆ కోరకప్పుల సమ్మాయికి మారమే సమ్మాయికి
మా తాతే. మా తాతలు వాళ్ళందరూ పెద్దనాన్న తాతలు.
అంతేనా?
ఉమ్, ఉమ్,
వాళ్ళు మా రైతులే.
ఉమ్.
తాళ్ళు తాళ్ళు కూర్చు తాళ్ళు
తాళెక్కేది మా వాళ్ళే. ఉమ్,
వాళ్ళందరూ నాకు ఎరిగే.
ఉమ్,
ఎక్కడప్పుడు బక్కా శాఖ అయిండే, బక్కా శాఖ జీతం
ఉమ్. సాగు జీతం ఉండేదా? ఉమ్.
జీతం ఉండేది అప్పుడు. బక్కా శాఖ ఓ ఇలా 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 తాతల పెళ్ళిళ్ళు చేసి ఉండు.
ఎవరు రాకేష్ వాళ్ళకా?
ఇలా తాతలకు పెళ్ళిళ్ళు చేసి దొడ్డు కొట్లు
అంతేనా?
గాండ్ల బక్కే
గాల బక్కాయనా? గాల బక్క ముప్పనపల్లిగా బుట్టాయడం.
బుట్టడం
గాల బక్క, గాల బక్క ఎవరు బుట్టాయడం మరి?
బుట్ట సత్యం లేడా? సత్యం తండ్రి గాండ్ల బక్కే
అవునా?
సర్పంచం సర్పంచం చేసేది.
ఉహుహు.
వాళ్ళు గమలోళ్ళు
ఆ.
కోరికప్ప సమ్మె వీళ్ళందరూ
మరి కోరుకొప్ప సమ్మాయి ఎట్లా అంటారు? మంచోడేనా?
మంచోడే,
మంచోడేనా?
వాళ్ళందరూ మంచిగా బాబు.
ఉమ్.
బుట్టాడ బాబాలు చెడులు కాదు, ఆడ నాతేళ్ళు బాగా
ఉమ్. మరి ఒక సామెత చెప్తా, నేను ఇప్పుడు అడుగుతాను ఒక సామెత, మంచి సామెత.
నాది.
ఉమ్.
అప్పుడు ఈ గౌళ్ళందరూ బుట్టాడ నాతికెళ్ళు ఉండే అలవాటు బాగా దిగులాట.
ఉమ్. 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 ఉమ్.
అతను ఏం అయిందట, అయింది అయింది అది.
ఉమ్.
వాళ్ళు అచ్చ కొరకపులు.
ఉమ్.
ఒక సామెత చెప్తా తాత, మంచిదే అన్న.
ఏం చదువు?
సాత్రమే, ఒక సాత్రమే ఇప్పుడు చూద్దాం.
నీకు ఇప్పటి చదువుకున్న వాళ్ళు మాకే వస్తాయి అప్పుడు.
నీకే బాగా వస్తాయి సార్. మీకు వచ్చిన సామెతలు మాకే రావు. ఆ పాటలే పాడు, ఒక పాట అన్న
అట్లా అంటే ఇప్పుడు 10 మంది కూడా కూలిపోయేది. అందరం ఆడేళ్ళం మేము, ఆడేళ్ళతో పోయేది.
అంతేనా? అందుకే దంచి కొట్టినావు మొత్తానికి. రసికుడే అప్పుడు.
బాగా.
రెడ్డి పాట ఆడవాడు.
అప్పుడు వాళ్ళు ఆడేళ్ళు పడతాడు బాగా నవ్వేది, మేము కలుపు తీసుకుంటాం.
నీ పేరేం పేరు తాత మరి అసలు?
ముత్తాత.
ముత్త.
అసపల్లి ముత్తయ్య.
వాసంపల్లి ముత్తయ్య.
మా తాతది, మా తాతది, వీళ్ళ తాతది.
ఫ్రెండ్స్ చూసింది కదా, వెనకట ముచ్చట తాత మంచి రసికుడే, తాత వచ్చాడే అని ఉంటుంది చూడు, ఆ టైప్ అన్నట్టు ఆవిడ మంచి మంచి విషయాలు చెప్పిండు. ఓకే ఫ్రెండ్స్, చూసిందిగా, ఇదే ఈరోజు మా వీడియో అన్నమాట. మా వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thank you friends.